అభ్యర్థులకు సర్వే ఫీవర్, అన్ని సెగ్మెంట్లలో మూడు సర్వేలు, సర్వే వేర్వేరు సర్వేలు, రంగంలోకి కొనుగోలు. ఈ కొనుగోలు అనే బదులు కొనుగోలు పెట్టుకోరని ఆయన. కొనుగోలు టీంతో పాటు ప్రైవేట్ సంస్థలు సైతం ప్రతిరోజు ఏఐసిసికి రిపోర్టు. బీఆర్ఎస్ రెండు సీట్లు గెలిచినా రిజైన్ చేస్తా, సీఎం పదవిపై ఆశ లేదు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక నీవు మాట్లాడినట్టే మాటలు అయితే అబ్బబ్బబ్బబ్బబ్బా చెప్పుకుంటే సిగ్గుసేటన్న. బీఆర్ఎస్ రెండు సీట్లు గెలిచినా రిజైన్ చేస్తా, చూద్దాం, రెండు సీట్లు గెలిస్తే రిజైన్ చేస్తా అన్నాడు ఈడ. ఈ క్లిప్పింగ్ కటింగ్ చేసి పెట్టుకొని బీఆర్ఎస్ రెండు సీట్లు గెలిచినా రిజైన్ చేస్తా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎం పదవిపై ఆశ లేదు. అయితే సీఎం పదవి గురించి ఎందుకు మాట్లాడుకుంటుర్రు వీళ్ళంతా? కోమటిరెడ్డి బ్రదర్స్ సీఎం పదవి గురించి ఎందుకు మాట్లాడుకుంటుర్రు? నిజంగా ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ అన్నని పక్కకు జరిపి కోమటిరెడ్డి బ్రదర్స్ సీఎం అయ్యేటువంటి అవకాశము ఉందా? సీఎం పదవిపై గురించి ఎందుకు అసలు సీఎం కుర్చీ గురించి కోమటిరెడ్డి బ్రదర్స్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎందుకు మాట్లాడుతున్నాడు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న ఇప్పుడు రేవంత్ అన్న మీద ఎన్ని కామెంట్ చేసిండే, ఎన్ని కామెంట్ చేసిండంటే ఓటుకు నోటు దొంగ, వాడొకడు, వాడు ఇళ్ళకి వచ్చిందే పీసీసీ పదవి తీసుకుందే కోటాను కోట్ల రూపాయలను కట్టి పదవి పొందిండు, కాంగ్రెస్ పార్టీ నడుస్తుందా, మొత్తం రాష్ట్రాన్ని అమ్మక తింటాడు అని చెప్పినటువంటి మాటలు ఉన్నాయి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పినటువంటి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అన్న మాటలు అప్పుడు పీసీసీ పదవి వచ్చిన తర్వాత వాడేవాడు వేస్తే కాంగ్రెస్ పార్టీలో మేము ఎట్లా పనిచేస్తామని. అయితే వీళ్ళంతా రాజీ కుదురుచుకున్నారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ అన్నని, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జరిపి ఈయన ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం ఏమైనా ఉన్నదా? కుర్చీని గుంజే ప్రయత్నం చేస్తుండా? అసలు ఏం జరుగుతుంది? ఊ అంటే అంటే ముఖ్యమంత్రి పదవి మీద ఆశ లేదు నాకు. ముఖ్య అయ్యో ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా ఏమన్నాడు, నా తర్వాత ఆ ఇక ఎలిజిబుల్ క్యాండిడేట్ అంటే ముఖ్యమంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పేమో ఆయన అంటాడు. ఏమైతుంది వీళ్ళిద్దరి మధ్య అసలు ఏం ఒప్పందాలు జరుగుతున్నాయి? కాంగ్రెస్లో చేరికల కమిటీ జగ్గారెడ్డి, మహేష్ గౌడ్, కోదండరామిరెడ్డితో ఏర్పాటు. నేడు బీజేపీపై పదేండ్ల వైఫల్యం ఛార్జిషీటు. ఈ కోదండరామిరెడ్డితో ఏర్పాటు జగ్గారెడ్డి, మహేష్ గౌడ్ చేరికల కమిటీ. కానీ గతంలో గతంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గతంలో కోదండరామిరెడ్డి ఓవైపు, పల్లరాజేశ్వర్ ఓ దగ్గర, తీన్మార్ మల్లన్న ఓ దగ్గర ఎమ్మెల్సీ ఎలక్షన్స్ విషయంలో వీళ్ళిద్దరి విషయంలో అంటే ముగ్గురు కూడా పోటీలు ఉన్నారు. ఈ పోటీలు ఉంటే తీన్మార్ మల్లన్నకు కోదండరామిరెడ్డికి వచ్చిన ఓట్ల చీలిక వల్ల పల్లరాజేశ్వరరావు పల్లరాజేష్ అక్కడ ఏం చేసిండంటే పల్లా ఈ కాలేజీలు ఉన్నాయి కానీ పల్లా పల్లా ఏం చేస్తాడంటే పట్ట పడదారు సార్ ఇంజనీరింగ్ కాలేజీలలో ఆన్లైన్లో పైసలు. ఇక ఆయన ఆయనకు దొంగ అనే పేరే ఉంది ఆడ.
మనం ఎందుకు ఇస్తాం ఆయన కితాబు, కానీ ఆయనకు దొంగ అనే పేరు. అయితే వీళ్ళ వల్ల, పోటీలు ఉన్నటువంటి వాళ్ళ వల్ల ఏమైంది, మల్లన్న ఓడిపోవడం జరిగింది, తీన్మార్ మల్లన్న, కోదండరాము ఓడిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లన్న ఇప్పుడు బరిలో ఉన్నాడు, పట్టభద్రుల బరిలో. ఇప్పుడు అయితే వీళ్ళు ఎట్లా ముఖాలు చూసుకుంటారు? ఇప్పుడు కోదండరామరెడ్డి సారు, ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఎట్లా ముఖాలు చూసుకుంటారు? అసలు అక్కడ ఏమవుతుంది? మల్లన్నకు ఎమ్మెల్సీ ఇవ్వడానికి గల అవకాశం ఏంటిది, కారణం ఏంటిది? భువనగిరి నుంచి ఎంపీ టికెట్ ఎందుకు ఇవ్వలేదు? ఇస్తే ఏమైతుండే, ఇప్పుడు ఇవ్వకుండా ఏం చేయాలనుకుంటారు అనేది కూడా స్పెషల్ ఫోకస్లో చెప్తా.